గురు పౌర్ణమి సందర్భంగా గౌలిదొడ్డి బసవతారక నగర్లో పదిహేను రోజులుగా గుడిసెలు కూలగొట్టి అక్కడ ఉన్న పేద ప్రజలకు మూడు వందల గుడిసెలు ఎంతో అన్యాయం చేసిన నాయకులకు బుద్ధి చెప్పడానికి ఆ పేద ప్రజలకు అండగా నిలబడిన అఖిల భారత వడ్డెర సంక్షేమ సంఘం తెలంగాణ రాష్ట్ర మహిళా అధ్యక్షురాలు మెడిటేషన్ మాస్టర్ కుంచపు రమ అక్కడ ఉన్న కాలనీ వాసులకి హీలింగ్ మెడిటేషన్ చెప్పడం జరిగింది.
నీకు మంచి జరుగుతుందే తప్ప నేను బాగుంటే చాలు, నా ఫ్యామిలీ బాగుంటే చాలు, నా పిల్లలు బాగుంటే చాలు అంటే ఎవరినైతే బాగుపెట్టి నువ్వు బా బాగున్నావో ఆ బాగు ఎన్నో రోజులు నీ చేతిలో నిలబడు. అవునా కదా? ఇలాంటి వాటికి అన్నిటికీ కూడా నేను కారణాలు చెప్తాను. ఒక ధ్యాన గురువుగా మార్నింగ్ పది నుంచి స్టార్ట్ చేసి సాయంత్రం ఐదు గంటల వరకు కూడా నా దగ్గర చెప్పేంత సబ్జెక్ట్ ఉంటుంది. కానీ మనకు అంత టైం లేదు కాబట్టి సింపుల్గా ఒక రెండు మాత్రం తెలుసుకుందాం. మనం అందరం చనిపోతాం. చనిపోయినాక ఆకాశ రికార్డులో మనం ఏం చేస్తామో తెలుసుకోవడానికి సినిమాలో చాలా మందిని చూపించి ఉంటారు, అవునా కదా? చూపించినప్పుడు మనం కొంత తెలుసుకున్నామా లేదా? అలాగే ప్రతి ఒక్కడి జీవితంలో చనిపోయాక ఆకాశ రికార్డ్ అనేది కంపల్సరీ ఉంటుంది. నేను ఈరోజు నాకు తెలియకుండానే, నా పిల్లలకు తెలియకుండా, నా భార్యకు తెలియకుండా, నా భర్తకు తెలియకుండా నేను తప్పులు చేస్తున్నాను, నీ వాడు గమనించట్లేదంటే నిన్ను గమనించిన వాడు పైన ఒకడు ఉన్నాడు. వాడు ఆకాశ రికార్డులో నువ్వు చేసినది అంతా కూడా రికార్డ్ చేసి పెడతాడు. అప్పుడు ఏం చేస్తాడంటే రెండు జీవితాలు మనం వివరణ తీసుకుందాం. ఒక అతను మంచి భవిష్యత్తు చేశాడు, కొంత పాపం మాత్రమే ఉంది, కొంత పాపం తొంభై శాతం మంచి చేశాడు, పది శాతం మాత్రమే పాపం ఉంది. అప్పుడు ఏం చేస్తాడు, ఆ తొంభై శాతం తీసుకొని ఆ టెన్ పర్సెంట్ తీసుకొని కిందకు వస్తాడు. కిందకు వచ్చేటప్పుడు ఏం చేస్తాడు, దేవుడు ఏం చేస్తాడు, అరే వీడు మంచి చేస్తాడు కదా, వీడికి ఒక మంచి భవిష్యత్తు ఇద్దామని ఒక కోటీశ్వరుడు జన్మ ఇచ్చి, లేకపోతే ఒక మంచి వాళ్ళ జన్మ ఇచ్చి పంపిస్తాడు. పంపించినప్పుడు వాడు పొగరుతో ఏం చేస్తాడు, అరే నా దగ్గర డబ్బు ఉంది, నేనైనా దేన్నైనా కొనగలను, నా దగ్గర హోదా ఉంది, దేన్నైనా ఎవరినైనా అవమానించగలను, ఎవరినైనా నేను ఏం చేసినా నన్ను ఎవడు ఏం చేయలేడని పొగరుగా ఉంటాడు. పొగరుగా ఉన్నప్పుడు ఇక్కడ టెన్ ఒకటి ఉంటుంది, అక్కడ తొంభై ఒకటి ఉంటుంది. ఇక్కడ పొగరు పని చేస్తున్నప్పుడు ఇక్కడ పదకొండు పెగురుతుంటది, అక్కడ ఎయిటీ ఎనభై తొమ్మిది, ఇక్కడ పన్నెండు, అక్కడ ఎనభై ఎనిమిది, ఇక్కడ పదమూడు, అక్కడ ఎనభై ఏడు. ఇక్కడ ఒకటి పెరిగే కొద్దీ అక్కడ తగ్గుతూ వస్తుంటది. కానీ మనం అనుకుంటాం, అరే వీడు ఇంత పాపాత్ముడు, వాడు మంచి చేస్తున్నా కూడా వాడికి ఏం చెడు జరగట్లేదు అని. ఎందుకు చెడు జరగట్లేదు? వాడు తెచ్చుకున్న మంచిని బ్యాలెన్స్ చేసుకుంటూ పోతున్నాడు. అందు గురించే వాడు చెడు చేస్తున్నా సరే వాడికి మంచి జరుగుతుంది. ఎందుకంటే గత జన్మల కర్మ ఫలితంలో కొంత మంచి తెచ్చుకోవడం వల్ల ఇక్కడ పెరుగుతూ ఉంటుంది, అక్కడ తగ్గుతూ. ఎప్పుడైతే ఈ పది వంద అవుతుందో, అక్కడ తొంభై జీరోకి వస్తుందో, వాడు ఎంత కోటీశ్వరుడైనా భూమి మీద పడతాడు. అవునా కాదా? చూసారా మీరు ఇలా ఎవరినైనా కోటీశ్వరుడుగా ఉంటాడు, తర్వాత బిచ్చం పెట్టుకుంటుంటాడు. చూసారా ఇలాంటి వాళ్ళు మీరు ఎవరైనా? అదే జీవితం.
మనకి ఈ రోజు ఉంది కదా ఎదుటి వాడిని గెలుస్తాము అని అంటే అది కాదు జీవితం. నువ్వు ఇక్కడ ఎవరికి సమాధానం చెప్పకపోయినా పైన ఒకడు ఉన్నాడు లెక్క రాసి పెట్టడానికి, వాడికి తప్పకుండా నువ్వు సమాధానం చెప్పాల్సిందే, అవునా కాదా? ఇప్పుడు ఎంతో మంచి జీవితాన్ని తెచ్చుకున్నా ఆ మంచి జీవితాన్ని నిలబెట్టకుండా చేసింది ఏంటి? వాడి మాట, వాడి గుణము, వాడి ప్రవర్తన, వాడి ఆలోచన, వాడి ఎదుటి మనిషిని హింస పెట్టే గుణం, ఇవన్నీ వాడిని ఏం చేస్తాయి? బిచ్చగాడిని చేస్తాయి. అదొకటి జీవితం. దాని గురించి మనం తెలుసుకున్నాము. పోనీ ఇన్ ఫ్యూచర్ లో ఎప్పుడైనా మనం అట్లాంటి గుణాలతో మనం ఏమీ లేని వాడిగా బతకాలని ఎవరన్నా అనుకుంటున్నారా? అలా అనుకునే వాళ్ళు ఎవరైనా కానీ ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. ఈ రోజు నేను బాగున్నాను అని అంటే కనుక ఏ రోజు ఒక రోజు నా పతనం అనేది నా గురించి ఎదురు చూస్తూ ఉంది. నా పతనం నా చేతిలో ఉంది కాబట్టి ఈ రోజు నుంచి ఒక మంచి పని చేద్దాము, ఇక్కడ మన బ్యాలెన్స్ ని అక్కడ నుంచి ఇక్కడ తీసుకొచ్చుకుందాం అనే వాళ్ళు మాత్రం ఆలోచన గుర్తుపెట్టుకోండి. ఇది జీవితంలో నేను ఇక్కడికి వచ్చానా, మీకు సాయం చేశానా, బాధ పెట్టానా, ఇవన్నీ మీరు మర్చిపోవద్దు. ఎన్నైనా మర్చిపోండి, ఇది ఒక్క విషయం మాత్రం మర్చిపోవద్దు. ఏ గురువైనా కూడా ఆ జ్ఞానాన్ని పొందిన వాడు బాగుపడిన రోజు మాత్రమే ఆనందంగా ఉంటాడు. నేను ఒక ధ్యాన గురువుగా ఎంతో సబ్జెక్ట్ తీసుకొని ఎన్నో చోట్ల క్లాసులు చెప్పడం వల్ల కాదు, మీలాంటి వాళ్లకు మీరు మారడానికి ఒక గురు పౌర్ణమి రోజు ఈ బోధ మాత్రం నాకు సంతోషాన్ని ఇస్తుంది. ఎక్కడో నాకు సాల్వాలు కప్పి సన్మానాలు చేసే రోజు నేను క్లాసులు చెప్పడం వల్ల నాకు సంతోషం లేదు. ఎవరైతే బాధపడుతున్నారో వాళ్ళకు ఆనందం ఇచ్చిన వాడే గురువు అవుతాడు. అలాంటి స్థితిలో ఈ రోజు మీరు ఎన్నో బాధల కారణంగా మీరు ఇంత దూరం వచ్చి ఇలాంటి బాధలు పడుతున్నారు. ఈ బాధల నుంచి కొంచెం తేరుకోవడానికి నా వంతు సహాయంగా నాలుగు మంచి మాటలు మీలో నింపగలిగితే అంతకన్నా ఆనందం నాకు వేరేది ఏమీ లేదు. సరే, మంచి వాడి బతుకు ఒకటి మనం నేర్చుకున్నాం. సరే, బాగలేకున్న వాడి బతుకు చాలా పాప కర్మలు చేశాడు, తొంభై పర్సెంట్ నాశనంగానే ఉన్నాడు, ఒక పది పర్సెంట్ మాత్రమే మంచి భవిష్యత్తు తీసుకొని వచ్చాడు. అలాంటి వాడి భవిష్యత్తు ఎలా ఉంటుంది తెలుసా? వాడు మంచి పనులు చేస్తూ ఉంటాడు, కానీ వాడు చెడే జరుగుతూ ఉంటుంది. వాడు మంచి పనులు చేస్తూ ఉంటాడు, వాడు చెడే జరుగుతూ ఉంటది. ఆ చెడు ఎందుకు జరుగుతుంది? నువ్వు ఇక్కడ ఒక మంచి పని చేసినా కూడా నీకు చెడు జరిగినప్పుడు ఆ తొంభైలో నుంచి ఒకటి పదకొండుగా మారుతుంది. తొంభై మైనస్ ఉంది, పది ప్లస్ గా ఉంది. నువ్వు ఇక్కడ చెడు మంచి చేసావు కానీ నీకు చెడు ఎదురవుతూ ఉంటది. అక్కడ నువ్వు చేసిన పాపం ఇక్కడ భర్తీ అవుతుంటది. ఇక్కడ ఎనభై తొమ్మిది, ఎనభై ఎనిమిది, ఎనభై అట్లా మంచి అనేది ఆడ పెరుగుతూ వస్తూ ఉంటుందో అక్కడ పాప కర్మ తగ్గుతూ వస్తుంటది. ఎప్పుడైతే పాప కర్మ తగ్గి వచ్చిందో అలాంటి వాడు బిచ్చగాడు కూడా కోటీశ్వరుడు కూడా మనం చూసామా లేదా?
చూసామా లేదా? ఈ రోజు వరకు, నిన్నటి వరకు వాడికి ఏమీ లేదు. ఈ రోజు వాడు కోటీశ్వరుడు అయ్యాడంటే వాడు అనుభవించుంటాడు, అరే గత జన్మలో నేను మాట ఇచ్చేసి వచ్చాను, నాకు ఎన్ని జరిగినా సరే నా ధర్మాన్ని మాత్రం నేను తప్పకూడదు, నా ధర్మం ఎప్పుడైతే తప్పుతానో నేను మళ్ళీ గత జన్మ కర్మ పోగేసుకుంటానని కొంత ఇన్నర్లో ఉండడం వల్ల ఎంత చెడు జరిగినా మాత్రం ధర్మాన్ని వదలడు.
ఏ యాదయ్య
ధర్మానికి ఎప్పుడైతే వదలకుండా ఉంటాడో అలాంటి వాడి భవిష్యత్తే ముందుకెళ్తుంది, మంచి జరుగుతుంది తప్ప వేరేది ఏమీ లేదమ్మా.
యాదయ్య అడిగిన దానికి ఇస్తున్నాను, ఏమనండి అమ్మేసిన అంటున్నాడు, అమ్మేసిన అంటున్నాడు.
రెండే రెండు మనం తెలుసుకోవాల్సింది, మనం బాగుండాలంటే మన మాట బాగుండాలి, మనం బాగుండాలంటే మన గుణం బాగుండాలి, మనం బాగుండాలంటే మన భవిష్యత్తు బాగుండాలి, మనం బాగుండాలంటే మన ప్రవర్తన బాగుండాలి, మనం బాగుండాలంటే మన ఆలోచన బాగుండాలి తప్ప మనం బాగుంటూ ఎదుటి వాళ్ళు బాగు కోరిన.